Hello friends, welcome back to channel. Friends, KNRUHS Kaloji Narayana University of Health సైన్సెస్కి సంబంధించినటువంటి BPT, BSc MLT and BSc paramedical sciences అనగా మనం బీఎస్సీ ఏహెచ్ఎస్కి సంబంధించినటువంటి వీడియో మార్నింగ్ చేసుకున్నాం కదా. సో మనం మాట్లాడుకుంది ఏంటి, ఈ 2 డేస్లో అంటే ఇవాళ లేదా రేపు అంటే సాటర్డే లోపు మనకి ఎలాంటి అప్డేట్ అయినా రావచ్చు అని చెప్పేసి మనం మాట్లాడుకున్నాం కదా. సో మనం మాట్లాడుకున్నట్టుగానే మనకైతే very very good news update అయితే వచ్చింది రిగార్డింగ్ పీడబ్ల్యూడి అంటే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ కోటాకి ఎవరైతే అప్లికేషన్ పెట్టేసుకున్నారో సో వాళ్ళకి సంబంధించిన అప్డేట్ వచ్చింది. దీని తర్వాత నెక్స్ట్ మనకి ఫైనల్ మెరిట్ లిస్ట్ ఇంకా, ఓకేనా. సో ఈ యొక్క ఒక్కసారి అయితే మీకు ఓపెన్ చూపిస్తాను ఏముంది ఏంటి అని చెప్పేసి. సో ఈ లింక్ పైన క్లిక్ చేసి మీరు ఈ విధంగా ఓపెన్ చేసుకోవాలి. ఫస్ట్ ఈ యొక్క నోటిఫికేషన్ చూసుకోండి. దీని అర్థం ఏంటి అంటే ఈ యొక్క నోటిఫికేషన్లో ఏముంది అంటే, సో మనకి ఎవరైతే పీడబ్ల్యూడి కోటా కింద అప్లికేషన్ పెట్టేసుకున్నారో అంటే డిజబిలిటీ కోటా కింద అప్లికేషన్ పెట్టేసుకున్నారో సో వీళ్ళందరూ మీకు మీ యొక్క డిజబిలిటీ అంటే I mean PWD కోటాకి మీరు చెందాలి అంటే మీకంటూ ఒక I mean physical examination చేస్తారనమాట. అక్కడికి వచ్చేసి మీ డిజబిలిటీ ఎంత ఉంది ఏంటి అని చెప్పేసి వాళ్ళైతే ఫిజికల్ ఎగ్జామినేషన్ చేయించుకుంటారు. సో దీనికి అటెండ్ అవ్వాలి ఎప్పుడు అన్నా అని చెప్పేసి మనం మాట్లాడుకున్నట్టయితే కనుక, సో మీరు డిసెంబర్ 20 10:30కి మీరు అక్కడ ఉండాలన్నమాట. సో ఎక్కడ అంటే మనకి ఎప్పటిలాగానే ప్రతి ఇయర్ అయితే ఎక్కడ ఉంటుందో అక్కడే, లైక్ ఎంజిఎం హాస్పిటల్స్ వరంగల్, అక్కడ ఉన్నటువంటి ఫస్ట్ ఫ్లోర్లో orthopaedic seminar hall super speciality block ఉంటుంది, ఓకేనా. సో ఇక్కడికి వెళ్ళాలన్నమాట. సో ఎవరైతే క్యాండిడేట్స్ ఉన్నారో ఇక్కడ లిస్ట్ ఇచ్చారో ఆ లిస్ట్లో ఉన్న వాళ్ళైతే వెళ్ళాలన్నమాట. సో ఒక్కసారి అయితే లిస్ట్ కూడా ఓపెన్ చేస్తాను మీకు. సో ఇక్కడ ఈ యొక్క లిస్ట్లో మీరు చూస్తే కనుక ఫస్ట్ లింక్ ఉంటుంది. ఆ లిస్ట్లో మీరు చూసుకున్నట్టయితే టోటల్గా మనకి 24 మెంబర్స్ వరకు అవుతున్నారు. లాస్ట్ నేమ్ వచ్చేసి కేశవ్ అండ్ ఫస్ట్ నేమ్ వచ్చేసి శ్రేయ అనమాట, మెగావత్ శ్రేయ. సో మీరందరూ ఇక్కడికి 24 మెంబర్స్ ఎవరైతే ఉన్నారో మీరందరూ ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఎంజిఎం హాస్పిటల్ ఉంది కదా, సో వరంగల్లో ఉంటుంది. ఇక్కడికి వెళ్ళి మీరు ఫిజికల్ ఎగ్జామినేషన్ చేయించుకోవాలి.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మరిన్ని అడ్మిషన్ గైడెన్స్ వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ని ఆల్ ఆప్షన్లో పెట్టుకోండి.
లైక్ మీ డిజబిలిటీ పర్సెంటేజ్ ఎంత ఉంది ఏంటి అని చెప్పేసి సో వాళ్ళు ఎగ్జామిన్ చేస్తారు. అక్కడికి వెళ్ళిన వాళ్ళందరికీ ఆల్మోస్ట్ అయితే మీకైతే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ కోటా ఎలాగో ఉంది కాబట్టి, సో I mean మీకు ఇదివరకే మీకు డిజబిలిటీ ఉంది కాబట్టి అక్కడికి వెళ్ళిన తర్వాత డిజబిలిటీ కండిషన్ చెక్ చేస్తారు. సో ఆల్మోస్ట్ 100% మీకైతే మిమ్మల్ని అయితే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ కోటాలో మిమ్మల్ని అయితే చేర్చుకుంటారు. అక్కడికి వెళ్ళని వాళ్ళు ఇప్పుడు ఈ 24 మెంబర్స్లో ఎవరైతే ఉన్నారో అక్కడికి వెళ్ళని వాళ్ళకి సో డిజబిలిటీ కోటా నుంచి అంటే పీడబ్ల్యూడి కోటా నుంచి వాళ్ళని తీసివేయడం జరుగుతుంది, ఓకేనా. సో డెఫినెట్గా ఈ యొక్క వీడియోను అందరికి షేర్ చేయండి. అండ్ రేపే టైం ఉంది కాబట్టి సో డెఫినెట్గా అందరూ వెళ్ళండి. సో ఈ యొక్క లిస్ట్లో ఉన్న వారు ఎవరైతే ఉన్నారో మీరు అందరూ వెళ్ళాలి, ఓకేనా. వెళ్తేనే మీకు పీడబ్ల్యూడి కోటా కింద మిమ్మల్ని అంటే మీకు అడ్మిషన్ అయితే ఇస్తారు, లేదు అంటే లేదనమాట. సో ఈ యొక్క అప్డేట్ అయితే మనకి ఒక వెరీ వెరీ గుడ్ న్యూస్ అయితే చెప్తుంది. దీని అర్థం ఏంటి అంటే మనకి నెక్స్ట్ మనకి మండే రోజున, అంటే ఆ యొక్క వీక్లో ఎప్పుడైనా ఇంకా మండే రోజు అనేసి అనుకోవచ్చు, మనకి ఫైనల్ మెరిట్ లిస్ట్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా? సో మనం మార్నింగే మాట్లాడుకున్నాం, ఆఫ్టర్నూన్ వరకు అయితే మనకి అప్డేట్ అయితే వచ్చింది. వెరీ వెరీ Good News అని చెప్పేసి అయితే అనుకోవచ్చు. మన ఛానల్ పైన మీకు కనుక నమ్మకం వచ్చింది అనేసి అనిపిస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్లో పెట్టేసుకోండి. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఓకేనా? That's it. Thank you. ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అడగండి, నేను డెఫినెట్గా మీకు అయితే రిప్లై ఇస్తాను, హెల్ప్ చేస్తాను. ఓకేనా? Thank you. Thanks for watching this.